Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు ఖాయమని ఆ పార్టీ నాయకుడు, మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రంగరాయ ప్రసాద్ అన్నారు. శనివారం ఉదయం సాయిబాబా నగర్లోని టీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో ఇంటింటి ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ గెలుపు ఇతర పార్టీలకు చెంపదెబ్బ లాంటిదన్నారు. అలుపెరగని ప్రజాసేవతో అందరి అభిమానాన్ని చూరగొన్న మాగంటి గోపినాథ్ అకాల మరణం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి, భారత రాష్ట్ర సమితికి తీరని లోటు అన్నారు. వారి సేవలను గౌరవిస్తూ మా ప్రియతమ నాయకుడు కేసీఆర్ మాగంటి సునీతకు టీఆర్ఎస్ అభ్యర్థిగా ఈ ఉప ఎన్నిక బరిలో ఉందన్నారు. గత 10 ఏండ్ల పాలనలో నగరంలో మౌలిక వసతులను పెంచి, శాంతి భద్రతలను ప్రతిష్ట చేసి, ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచి అద్భుతమైన అభివృద్ధిని అందించిన బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీతకు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ పాలనలో ఏం జరుగుతుందని, ఏ బుల్డోజర్ వచ్చి ఏ పేదవాడి ఇంటిని నేలమట్టం చేస్తుందో అనే భయం ఈనాడు రాజ్యమేలుతుందన్నారు. పారిశుద్ధ నిర్వహణ సరిగా లేక చెత్త చెదారం పేరుకుపోతుందన్నారు. మంచినీటి కోసం ట్యాంకులు తెప్పించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. నల్ల బిల్లు లేకుండా 20,000 లీటర్ల వరకు మంచినీరు అందించే పథకాన్ని కేసీఆర్ ప్రవేశపెడితే దాన్ని తుంగలో తొక్కి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడన్నారు. పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలని కేసీఆర్ ప్రారంభించిన 4 టైమ్స్ ఆసుపత్రుల్లో ఒకటైన ఎర్రగడ్డ నిర్మాణం జూబ్లీహిల్స్ నియోజకవర్గం టీఆర్ఎస్ ప్రభుత్వం అందించిన గొప్ప వరం. పేదల ముంగిట్లోనే వైద్యం అందించాలని కేసీఆర్ ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాలను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతుందన్నారు. స్వర్గీయ మాగంటి గోపినాథ్ చేసిన సేవలు మరవలేకపోతున్నారని, ఆయన చేసిన సేవలను గుర్తించి నేటి ప్రజలు నేటి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను దృష్టిలో పెట్టుకొని మాగంటి సునీతకు బ్రహ్మరథం పడుతున్నారని, ఈ ఎన్నిక సునీత గెలుపుతో రాష్ట్రంలో చరిత్రాత్మకమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, municipal corporator Rangaraya Prasad, Borabanda Sainagar president Ramesh Naik, BRS organising Prasad Reddy, Ajay Chowdary, Stalin Reddy, Talluri Pradeep, Chandraiah, Ramulu, Ram Narsaiah, Anji, Gurumurthy, Rajagopal గౌడ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోరబండ ఎలక్షన్లో సాయిబాబా నగర్లో మేమందరం కలిసి కార్యకర్తలము గత వారం రోజులుగా ప్రతి ఒక్కరం ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అకాల మరణం, గోపినాథ్ గారి అకాల మరణం వలన ఈ ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్లో ప్రజలు ఏ ఇంటికి పోయినా ఎక్కడ చూసినా కానీ మేము కేసీఆర్కే వేస్తాము, కాంగ్రెస్ మాకు చేసింది ఏమి లేదు, తులం బంగారం పోయింది, చీరలు ఇస్తామన్నారు, బతుకమ్మ చీరలు ఇస్తామన్నారు, కనీసం ఒక చీర కూడా ఇవ్వలేదు. వాడు చేసింది ఏం లేదు. మేము మాత్రం ఆయనకు అయ్యాము. 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో మేము ఎంతో బాగున్నాము, చాలా బాగుంది, మాకు మంచి చేసిరని ప్రతి ఒక్కరు మాకు తెలియజేస్తా ఉన్నారు. మేము గడప గడపకు తిరిగిన <clears throat> ప్రతి వారు అడుగుతా ఉన్నారు, <clears throat> చిన్నపిల్లల వారి నుంచి పెద్దవాళ్ళ వరకు, అయ్యా కేసీఆర్ గారు ఇచ్చిన పింఛన్ మాత్రమే మాకు వస్తుంది, ఆయన ప్రగల్భాలు పలికిండు, మాటలు చెప్పిండు కానీ ఏం లేదు, ఆయన మాటలే మాటల ప్రభుత్వం కానీ మాకు ఏం చేస్తలేరు. కనుక వారికి తగిన బుద్ధి చెప్తాము. మేము మాకు అవకాశం వచ్చింది ఈ ఉప ఎన్నికలో, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మా వంతుకు మేము సాయిబాబా నగర్లో ప్రతి ఒక్కరము, మేమే కాకుండా మా ఎంబటి ఉన్న వాళ్ళతో కూడా మేము కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. మేమందరము కేపీ వివేకానంద గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే వివేకానంద గారి ఆధ్వర్యంలో, మరి రంగరాయ ప్రసాద్ గారు, సాంబశివారెడ్డి గారు, రామనరసయ్య గారు, మన అన్న రాములన్న గారు, అజయ్ గారు, మన స్టాలిన్ రెడ్డి గారు, కురుమూర్తి గారు, అంజన్ చౌదరి, అంజన్ గారు, వీళ్ళందరం గత 10 రోజుల నుంచి మేము చేస్తా ఉన్నాము. కనుక ఈ తిరుగు ఇదే చెంపపెట్టు అయితే వాళ్ళకు ఇక అయిపోయింది, కాంగ్రెస్ నూకలు వెళ్ళిపోయినాయి, వాళ్ళకు బీపీ షుగర్ ఎక్కువైపోయింది, పండుకొని ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడటానికి వాళ్ళ దగ్గర ఏం లేవు. ఇచ్చిన బాకీ కార్డును పట్టుకొని, బిడ్డ ఈ బాకీ కార్డు ఇస్తేనే మీకు ఓటేస్తామని ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాము. ఈ తెలంగాణ రాష్ట్రం అంతటా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ మనకు ఒక అదైతుంది, ఇక్కడ నుంచే కీలకమవుతుంది. అత్యధిక మెజారిటీ తోటి మాగంటి సునీత గారిని మనం గెలిపించుకుందాం. ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పుదాం. ఇక ఇలాంటి గూండాలకు వీళ్ళకు వాళ్ళకి ఎక్కడ తావు లేదు. 10 సంవత్సరాల పరిపాలనలో హైదరాబాద్ తెలంగాణ సస్యశ్యామలంగా ఉండే, ఇంటింటికి నీరు ఇచ్చారు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, రైతులకు రైతు బంధు, మీరు యూరియా బస్తాలు ఇవ్వమంటే ఇస్తలేరు, ప్రతి దానికి కొట్లాట పెడుతున్నారు. మేము ఏమంటున్నారు, మొన్న మా సునీత గారు ఏడిస్తే ఒక్కొక్కడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అరే మీ పిల్లలు చచ్చిపోతే మీరు ఏదో రారబోయ్, మా సునీత తల్లి గారు ఏడిస్తే ఒక్కొక్కడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కనుక బిడ్డ ఇప్పుడే చెప్తున్నాం, మేము తలుచుకుంటే మీరు ఎక్కడ ఉండలేరు. ఏదో ఏదో కొద్దిపాటిలోనే మీకు మీరు గెలిచారు కానీ అది గెలుపు కాదు, బలుపు. మీకు ప్రజలను పట్టించుకుంటలేరు. ప్రజలను ఇప్పటికైనా పట్టించుకోండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చెంప కరెక్ట్ గా మనం రికార్డు స్థాయిలో గెలుస్తామని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, మేము గత వారం నుండి ఈ బోరబండ సాయిబాబా నగర్ 368, 369, 370 బూత్లో ప్రచారం చేస్తున్నాము. మేము ఎక్కడ తిరిగినా పూర్తి మద్దతు మాకు సునీతమ్మ గారికి పూర్తి మద్దతు లభిస్తుంది. 100% మేము ఆ గోపన్న సేవలు మేము పొందినాము. గోపన్నను మేము ఎప్పటికీ మర్చిపోలేము. గోపన్నకే ఓటేసని ప్రతి ఒక్క ఇంటింటికి మాకు హామీ ఇస్తున్నారు. మేము చూస్తుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. తప్పకుండా భారీ మీద గెలుస్తాము. ఈ గెలుపు కీలకమవుతుంది తెలంగాణ రాష్ట్రానికి. మళ్ళీ కేసీఆర్కే ప్రజలందరూ బ్రహ్మరథం పడతారనేది అర్థమవుతుంది. ముమ్మాటిగా ఇక్కడ కారు గుర్తు మీద ఓటేసి కేసీఆర్ నాయకత్వంలో మేము వివేకానంద నాయకత్వంలో వచ్చినాము ఇక్కడికి ప్రచారానికి. వివేకానంద నాయకత్వం ప్రజాస్వామ్యం మా ఎన్ఎంసీ నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రంగరాయ ఆధ్వర్యంలో ప్రచారం కొనసాగిస్తున్నాము. ముమ్మాటిగా ఇక్కడ కారు గుర్తు గెలుస్తుందని ప్రతి ఒక్క ప్రజలు ఇక్కడ వాళ్ళు ఇచ్చే స్పందన బట్టి మాకు అర్థమవుతున్నది. పక్కా బీఆర్ఎస్, పక్కా కేసీఆర్ అని అంటున్నారు. తప్పకుండా విజయం సాధించి కోరుకుంటాము, మేము కోరుకుంటాము. కాంగ్రెస్ చేసిన మోసాలను ఎండగడుతున్నారు ఇక్కడ ప్రజలు కూడా. మేము కూడా ప్రచారం ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. వాళ్ళు ఎంత బాగున్నది అది కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇక్కడ వాళ్ళకి ఎదురే కష్టాలు చాలా అన్ని మాకు వివరించి చెప్తున్నారు. పక్కా బీఆర్ఎస్ఏ కారు గుర్తే గెలుస్తుంది చెప్పి. జై తెలంగాణ, జై కేసీఆర్.
కేసీఆర్ మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు కేటీఆర్ గారికి నాయకత్వంలో గోపీనాథ్ అన్న మరణం తర్వాత గోపీనాథ్ అన్న మిసెస్ సునీత గారిని అత్యధిక మెజారిటీతో ఈ యొక్క కాలంలో ఈ యొక్క 3 బూతులు మాకు ఒప్పజెప్పారు. మన రంగరాయ ప్రసాద్ ఆధ్వర్యంలో సాంబశివరెడ్డి అన్న, మన వివేక్ అన్న ఆధ్వర్యంలో మేమందరము ఇంటింటికి తిరిగాము. మేము ఎవరెవరైతే ఎక్కడ ఏమున్నాయి అనేది వాళ్ళందరూ చెప్తున్నారు. ఎవరికి ఓటు ఎవరికి ఓటమి అనేది పక్కా చెప్తున్నారు. కాబట్టి ఆయన డ్రైవరు, ఇప్పుడున్నటువంటి డ్రైవరు, లారీ డ్రైవర్ ఏమంటుండంటే 6 మేనిఫెస్టోలు ఒప్పుకొని వెంటనే సంతకం పెట్టిండు. అక్కడ 6 మేనిఫెస్టోల్లో వికలాంగులకు 6,000 ఇస్తానన్నాడు, అది పోయింది. ఇప్పుడు ఒక్కొక్కరికి 44,000 ఇవ్వాలి, అది ఇవ్వలేదు. స్త్రీలకు 2500 ఇస్తానన్నాడు, అది పోయింది. ఆ గ్యాస్ ఇస్తానన్నాడు, ఆ గ్యాస్ మాఫీ చేస్తానన్నాడు, అది పోయింది. ఒక స్త్రీలకు జడలు జడలు పట్టుకొని బస్సులో కొట్లాటలు పెట్టిస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఆయన చేసింది ఏమీ లేదు. నీటి పారుదల కేసీఆర్ చేసినటువంటి రైతులకు ఈనాడు మొత్తం నీటిని వచ్చే నీటిని కూడా ఈయనకు పేరు ప్రఖ్యాతి అవుతుందని చెప్పి కేసీఆర్ విడిచిపెట్టినటువంటి నీళ్ళను కూడా, ఆ నీళ్ళు కూడా రాకుంటున్నట్లు చేస్తున్నటువంటి వ్యవసాయదారులకు కూడా ఆయన చెంపపాట్న దెబ్బ కొట్టినట్టుగా చేస్తున్నాడు. కానీ ఈ ఉప ఎన్నికలతోటి అత్యధిక మెజార్టీ తోటి ఇవాళ సునీతక్క అత్యధిక మెజార్టీ తోటి గెలవబోతున్నది. మా అక్కలు, మా తమ్ములు అందరు ఇక్కడ, మా అన్నలు అందరు చెప్తున్నారు. ఈ ఏరియాలో మన రాములన్న ఆధ్వర్యంలో మేము తిరుగుతుంటే వాళ్ళు ఒక్కొక్క తత్వాన్ని మేము చూస్తుంటే అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని చెప్పి వాళ్ళు ముందుకొస్తున్నారు, స్త్రీలే ముందుకొస్తున్నారు. కాబట్టి నువ్వు ఒప్పుకున్నటువంటి మేనిఫెస్టోలు ఇంకా చాలా ఉన్నాయి, కానీ చెప్పబోతుంటే టైం లేదు. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గంలో, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ యొక్క అక్క మాత్రం గెలవబోతుంది. మొన్న ఆమె మీటింగ్కి వచ్చినప్పుడు అందరూ, మేము వారం రోజుల నుంచి మేము వస్తున్నాము, ఆమె ఏడ్చినప్పుడు మాకు కూడా కళ్ళు ఏడుపు వచ్చేసింది. చాలా మంది స్త్రీలు ఏడ్చిండ్రు కాబట్టి ఆమెను పక్కా గెలిపిస్తారు. ఆమె అన్న ఉన్నప్పుడు కూడా ప్రతి ఇంటింటికి ఎవరికి ఏ డోకా చేయకుండా నీళ్లు ఇచ్చిండు. కేసీఆర్ ఉన్నప్పుడు ఫ్రీగా నీళ్ళు వచ్చినాయి, కానీ ఇప్పుడు ఇంటింటికి నీళ్లు బిల్లులు కట్టుకుంటుండు. 15,000, 14,000, 20,000, 50,000, 13,000, 14,000. ఆ నీళ్లు రాకుండా వారానికి ఒక్కసారి నీళ్లు ఇస్తున్నాడు. ఆ నీళ్ళు కూడా బిల్లు కట్టుకుంటారు రాకున్నా కూడా. కాబట్టి ఆ అక్కలు, అన్నలు, తమ్ములు, చెల్లెలు ఇవన్నీ గమనించి మీరు ఓట్లు కారు గుర్తుకేస్తానని చెప్పి మేము అనుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మాగంటి గోపినాథ్ గారి
నాయకత్వం వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. మాగంటి సునీత గారి నాయకత్వం, మాగంటి సునీత గారి నాయకత్వం. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మాగంటి గోపీనాథ్ అమర్ రహే, మాగంటి గోపీనాథ్ అమర్ రహే. జై తెలంగాణ.
జోహార్ గోపీనాథ్ గారు, జోహార్, జోహార్.